ఫ్రెష్ కావాలి, రెడీ కావాలి, ఇంకా పూజ స్టార్ట్ చేయాలి.
సో గైస్ టైం వచ్చేసి టూ అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. సో మార్నింగ్ నుంచి చాలా అదొక పని.
ఓ ముచ్చు.
సో ఫైనల్గా అయితే ఇక మధ్యాహ్నం పనులన్నీ అయిపోయినాయి, కూర్చున్నా ఒకటి అనమాట. సో మంచి కూర్చో.
హలో హాయ్ గాయ్స్ అందరికీ welcome to Siri official channel. So అందరు ఎట్లున్నారు గైస్? I hope మీరు అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను అనమాట. సో ఇంకొకటి గాయస్, ఇది వచ్చేసి శివరాత్రి రోజు వీడియో అనమాట. ఆల్రెడీ మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. సో ఈరోజు మార్నింగే లేచి ఇంకా అన్నీ కొన్ని పనులు ఉంటే అవి చేసి ఇంకా ఫ్రెష్ కాలేదనమాట. సో ఫ్రెష్ కావాలి ఇప్పుడు. సో ఇక నేను మార్నింగే లేచి అంటే ఏదైనా ఫెస్టివల్స్కి అయితే సో కొంచెం తొందరనే లేస్తా అనమాట. సో రెగ్యులర్గా అయితే కొంచెం లేట్ లేస్తా. చిన్ను స్కూల్కి వెళ్తాడు కాబట్టి సో తొందరగానే లేస్తాను. ఇక మొత్తానికి అయితే స్కూల్ లేకపోతే మాత్రం కొంచెం లేట్గా లేస్తా.
చిన్నుకు
సండే రోజు అయితే ఇక పొద్దున్నే లేచి కొన్ని పనులు చేసిన తర్వాతకి ఇట్లనే కూర్చున్నా అనమాట. సో శివరాత్రి రోజు డే మొత్తం ఇట్లా ఉండబోతుందని ఇప్పుడు చూస్తున్నాను. సో అసలు యాక్చువల్లీ ఏంటంటే నేనైతే ఫాస్టింగ్ ఉండట్లేను. సో ఈసారి ఉండట్లేను అనమాట. బట్ హరీష్ ఉంటాడు, హరీష్ ఫాస్టింగ్ ఉంటాడు. నేను చిన్ను అయితే ఫాస్టింగ్ అయితే లేము. నేను చిన్ను అయితే ఫాస్టింగ్ అయితే లేమన్నమాట. సో చిన్నపిల్లలు అసలు ఉండరు, బట్ నేను ఉండవలసింది, బట్ నేనైతే లేనన్నమాట. సో హరీష్ ఒక్కడే ఫాస్టింగ్ ఉన్నాడు. సో ఇంకా త్వరగా లేచి అన్నీ క్లీన్ చేసిన తర్వాతకి సో పూజకైతే రెడీ చేసి పెట్టినా అనమాట. సో పూజ చేసేస్తాడు. ఇంకా నేను ఫ్రెష్ కాలేదు, ఫ్రెష్ కావాలి. సో సో ఇంకా అన్నీ రెడీ చేస్తా అనమాట పూజకు ఆల్రెడీ. సో ఇంకా ఏంటిదంటే ఇప్పుడు రెడీ అంటే శారీ కట్టుకోవాలా డ్రెస్ వేసుకోవాలని ఆలోచిస్తున్నా అనమాట. సో బయటకైతే ఎక్కడికి వెళ్ళట్లేము, ఎందుకంటే హరీష్కి ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి. సో ఇంట్లోనే ఉంటా కాబట్టి నేను సో ఏదో ఒకటి కట్టుకుందాంలే అనిపించింది. నా ఫేవరెట్ శారీ అనమాట ఒకటి, నిజంగా చాలా బాగుంటుంది అది. సో చూపిస్తాను మీకు కూడా. సో చిన్ను నేను ఇక కొద్దిసేపు ఇట్లా కబుర్లు ఆడతాం, అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాం. సో దేని గురించి అంటే, సో ఈరోజు స్కూల్ స్కూల్ లేదు కదా మమ్మీ, ఈరోజు హాలిడే కదా మమ్మీ, హాలిడే కదా అంటే అవును హాలిడేనే, మావానికి హాలిడే అంటే చాలు డుమ్మలు ఎక్కువ కొడతాడు అనమాట. స్కూల్ లేదంటే చాలు ఫుల్ హ్యాపీ అనమాట. ఇక ఇద్దరం అయితే చిన్ను నేను ఫ్రెష్ అయిపోయినా మంచిగా. సో ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకున్నా. ఇది వచ్చేసి మీషోలోనే తీసుకున్నా నేను, పీచ్ కలర్ శారీ అనమాట. చాలా రోజులు అవుతుంది తీసుకొని. సో నేను మొన్న ఇన్స్టాలో రీల్ పెట్టినప్పుడు కూడా చాలామంది అడిగారు అక్క ఎక్కడ తీసుకున్నావు అని. సో నేను ఆల్రెడీ లింక్స్ అనేవి పెడతాను మీకు ఈ శారీది కూడా. సో చాలా బాగుంటుంది అనమాట ఇది. సో చాలా సింపుల్ అనమాట, ఎక్కువ హెవీ కాకుండా సింపుల్ శారీ, సింపుల్ శారీ అనమాట.
సో.
దీనిపైన బ్లౌజ్ వచ్చి ఉండే, నేను స్టిచ్ చేయించుకోలేదు అది. సో నా దగ్గర ఉన్న ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను ఆ బ్లౌజ్ కూడా.
సో దీనికి బాగానే సెట్ అవుతుందిలే అనేసి అయితే వేసుకున్నాను అనమాట. జ్యువెలరీ గట్లా ఏం పెట్టుకోలేదు, ఎట్లాగా బయటకు వెళ్ళట్లే బయటకు వెళ్ళట్లే కాబట్టి ఏం పెట్టుకోలేదు అనమాట. నార్మల్గా నేను బ్యాంగిల్స్ వేసుకున్నాను. సో ఆ ఇయర్ రింగ్స్ వచ్చేసి కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఎందుకో ఏమో బాగా ఆఫర్ పెడతారనమాట మీషోలో. సో చాలా తక్కువ ప్రైస్లో వస్తాయి, బయట మనకు కొంచెం ఎక్కువ కాస్ట్ ఉన్నా కూడా సో మీషోలో అనేది తక్కువలో వస్తాయి. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఇంతకుముందు మన ఛానల్లో సో ఎవరైతే శారీస్ వీడియో కానీ డ్రెస్సెస్ వీడియో కానీ చూడలేదో ఒకసారి చెక్అవుట్ చేయండి. కింద నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. సో ఎవరికైనా ఎట్లాంటి శారీస్ కావాలనుకుంటే. సో ఇక మధ్యాహ్నం అయిపోయిందనమాట. నేను చిన్ను ఇంకా అన్నం తినేస్తున్నాం. హరీష్ పొద్దున్నే ఇంకా పూజ చేసుకొని ఇంకా దండం పెట్టేసుకొని అయితే వెళ్ళిపోయిండు. సో నేను ఎప్పుడు ఫాస్టింగ్ అయితే లేను, శివరాత్రికి అయితే నేను ఎప్పుడు లేను అనమాట. సో ఇప్పటివరకు అయితే ఎప్పుడు లేను నేను. సో దేవుడికి దండం పెట్టుకొని పూజ చేసుకుంటా తప్పించి సో నేనైతే ఫాస్టింగ్ అయితే లేననమాట. సో హరీష్ ఒక్కడే ఉంటాడు ఎవ్రీ ఇయర్ కూడా. ఇంకా అట్లనే డే మొత్తం ఇట్లా అయిపోయిందనమాట. మధ్యాహ్నం వచ్చేసి త్రీ టూ థర్టీ అట్లా అవుతుంది. సో చిన్నుకు అన్నం తినిపిస్తున్నా. ఇక అన్నం తిన్న తర్వాత కొద్దిసేపు అయితే కూర్చున్నా అనమాట. ఇంకా రీల్స్ ఏమైనా తీయాలా అని చూస్తున్నాను. ఇన్స్టాగ్రామ్ కూడా చాలా రోజులు అవుతుంది, మంచి రీల్స్ అసలు తీయట్లేను బాగా రీల్స్. సో రీల్స్ కోసం అయితే రెడీ అయినా. సో ఇంకొకటి ఏంటంటే చాలామంది అక్క మీరు ఫేస్కి ఏం పెడతారని అడుగుతున్నారు. బట్ నేను ఏం పెట్టను. ఇన్స్టాగ్రామ్లో చాలా అడుగుతారనమాట పర్సనల్గా మెసేజెస్ చేసి, అక్క ఫేస్కి ఏం పెడతారు, సో పింపుల్స్ అనేవి ఉండవు అనేసి చెప్తా నేను. ఇంకొక వీడియో నేను సింపుల్ అనమాట, హోమ్ రెమెడీసే చేస్తా తప్పించి సో నేను బయట నుంచి ఏం తెచ్చుకోను ఎక్కువ. ఏదన్నా నేను ఒకవేళ ఏదైనా ప్రోడక్ట్ యూజ్ చేస్తే కనుక మీకు కూడా చెప్తా. ఎందుకంటే నాకు చాలామంది చాలామంది అడుగుతారనమాట ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ. సో నేనేం పెట్టను కాబట్టి రిప్లై ఇవ్వట్లేను. సో నెక్స్ట్ వీడియో నేను తీస్తాను కంపల్సరీ మీకు అందరికీ రిప్లై ఇవ్వడానికి. సో నేను సింపుల్గా అయితే నేను ఇంట్లో ఇంట్లోనే చేస్తా కొన్ని ఐటమ్స్ ఫేస్ కోసం అయితే. కొన్ని ఐటమ్స్ కాదు, టూ ఐటమ్సే నేను అప్లై చేసుకుంటా. సో అవి మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. అవి కనుక మీరు ఫేస్కి పెట్టిరంటే నిజంగా చాలా పింపుల్స్ రాకుండా నల్ల మచ్చలు లేకుండా మంచిగా గ్లోగా అవుతుంది అనమాట ఫేస్. సో నేనైతే అదే యూజ్ చేస్తాను ఇంట్లో ఉన్నది. సో ఆ క్రీమ్లు ఫేస్ వాష్లు అవన్నీ అయితే నేను యూజ్ చేయను, చాలా తక్కువ అనమాట. బయటికి వెళ్తే ఎప్పుడైనా ఒకసారి అంతే తప్పించి. ఇక ఫ్రూట్స్ అయితే కట్ చేస్తున్నా అనమాట. సో ఇక ఫాస్టింగ్ కాబట్టి హరీష్ సాయంత్రం వస్తాడు కాబట్టి ఇక సాయంత్రం హరీష్ వచ్చే టైం అయింది. సో ఫాస్టింగ్ కూడా ఉన్నాడు కాబట్టి సో ఫ్రూట్స్ అన్ని కట్ చేస్తున్నా అనమాట. అసలు ఫ్రూట్స్ అయితే అసలు ఎంత కాస్ట్లీ ఉన్నాయో నిజంగా. ఫెస్టివల్ అనే అనుకోవచ్చు నాకు తెలిసి, ఫెస్టివల్ ఉందనేసే సో చాలా కాస్ట్లీ ఉన్నాయన్నమాట. ఇంకెళ్ళి మార్కెట్ మేము వన్ డే ముందే తెచ్చేసి పెట్టుకున్నాం అన్నీ కూడా. సో అదే డే మళ్ళీ కాదు, ఇంకా హరీష్ కూడా ఆఫీస్ వెళ్తాడు కాబట్టి సో మళ్ళీ అదే రోజు కాదనేసి మేము వన్ డే ముందే తెచ్చేసి పెట్టేసిన అనమాట అన్నీ కూడా. సో ఏమేమి ఫ్రూట్స్ కావాలి
రెగ్యులర్గా కూడా ఏమైనా ఫ్రూట్స్ కావాలన్నా నేను వారానికి ఒక్కసారి తెచ్చి పెడతా. ఎందుకంటే
ఇక నేను మధ్యలో వెళ్ళ మార్కెట్ ఎక్కువ. సో మాకు ఇక్కడ దగ్గరలో ఉన్న మార్కెట్కి అయితే వారానికి ఒకసారి వెళ్తాము. ఒక్కసారికి అన్నీ తెచ్చేసి పెట్టుకుంటాను అనమాట. ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ అన్నీ కూడా. సో ఒకటేసారి తెచ్చి పెడితే చిన్న కూడా సో రోజు ఫ్రూట్, ఇంకా బా చిన్నుకు కూడా ఫ్రూట్స్ అవన్నీ ఇవ్వాలి కాబట్టి సో ఇక నేను వారానికి ఒకటే తె ఒకటేసారి తెచ్చి పెడతా అనమాట. నాకైతే బాగా నేను తినే ఫ్రూట్ అయితే ఎక్కువ వాటర్ మిలన్ తింటా. నాకు బాగా నచ్చేది అయితే జామకాయ కూడా చాలా బాగుంటుంది. నాకు ఎందుకో ఇది తీసుకుంటే చూసిరా లైట్ రెడ్గా అనిపించింది జామకాయ, భలే ఉంది. Peach colour, sorry pea light peach colour, చాలా స్వీట్ ఉందన్నమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకొకటి ఏంటంటే మ్యాంగోస్ కూడా వచ్చినాయి అనమాట మార్కెట్లో. సో చూడగానే నచ్చింది, కానీ చాలా కాస్ట్లీ అనమాట. కానీ తీసుకున్నా నేను, సరే తిందాము తినాలనిపించింది మ్యాంగోస్ చూడంగానే. సో ఓకే తీసుకుందాం అనేసి అన్నీ తీసుకున్న. వాటర్ మిలన్ ఇంకా ఫ్రూట్స్లలో ఏవేవి ఉంటే అవి అవి తీసుకున్నా అనమాట. అసలు వాటర్ మిలన్ కూడా రెడ్గా భలే ఉంది. సో నాకు జ్యూస్ తాగడం అంటే చాలా ఇష్టం, ఇట్లా తినడం కంటే జ్యూస్ చాలా ఇష్టం అనమాట. బట్ జ్యూస్ హరీష్కి అంత ఇష్టం ఉండదు. సో హరీష్ అసలు తాగడు అనమాట, చాలా తక్కువ తాగుతాడు జ్యూస్ అనేది. వాటర్ మిలన్ ఫ్రూట్స్ జ్యూస్ అయితే చాలా తక్కువ. సో ఇక మొత్తానికైతే అన్నీ రెడీ చేసేసిన, అన్ని ఫ్రూట్స్ కూడా కట్ చేసి పెట్టిన అనమాట. సో ఇంకా చిన్ను, నేను, హరీష్ అనమాట. మా మేమే ఉంటాం కాబట్టి సో మేము ముగ్గురమే ఉన్నాము. అమ్మ వాళ్ళు ఈసారి లేరు ఫెస్టివల్కి. సో వాళ్ళు అక్కడ ఇంటి దగ్గర పని నడుస్తుంది కాబట్టి అయితే ఈ ఫెస్టివల్కి లేదనమాట.
అమ్మాయి.
ఇంటి దగ్గర ఇక ఇల్లు పని నడుస్తుందని అక్కడనే ఉందనమాట. సో మేము ముగ్గురమే ఉన్నాము. సో ఇది వచ్చేసి సగ్గుబియ్యం, ఇంకా అంటే ఫాస్టింగ్ ఉన్నప్పుడు సో తింటారు కదా, సో కంపల్సరీ సో చేసిన అనమాట. చేసిన తర్వాతకి ఇంకా తింటున్నాం అనమాట ఇప్పుడే. సో ఇది వచ్చేసి అసలు లేట్ అయిపోయింది ఇవన్నీ చేసేలోపు, ఇక సెవెన్ అట్లా అవుతుంది అనమాట. సో ఆల్రెడీ మేము మధ్యాహ్నం తినేసినాం. సో చిన్ను కూడా తినిపించేస్తున్నా ఇప్పుడు సాయంత్రం కూడా. సో సగ్గుబియ్యంది నిజంగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఆ సగ్గుల వాటితోని సో స్వీట్స్ కూడా చేస్తారు కొంతమంది, నాకు రాదు బట్ నాకు బాగా ఇష్టము, నిజంగా టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. సో ఇక మొత్తానికి అయితే సాయంత్రం అయిపోయింది అనమాట. సో చాలా లేట్ అయిపోయింది.
డే.
మొత్తం ఇట్లా చూస్తుండగానే అయిపోతుంది అనమాట. ఫెస్టివల్ నార్మల్ టైంలోనేమో సో నార్మల్ డేస్లలో టైం ఎక్కువ ఉంటుంది. సో ఫెస్టివల్ రోజు అయితే అసలు టైమే ఉండదు, చూడ చూస్తుండగానే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో ఈవినింగ్ అయితే అయిపోయింది. సో గాయస్ ఇది అనమాట ఈరోజు వీడియో. సో ఈ శివరాత్రికి మేము ఎట్లా సెలబ్రేషన్ చేసుకున్నాం, మా ఇంట్లో మేము ఎలా చేసుకున్నాం అనేది మీతో షేర్ చేసుకున్నాను షేర్ చేసుకున్నాను సో మీరు కూడా మీ ఫ్యామిలీస్తో ఎట్లా సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో గాయస్ ఇది ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సో పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వెంటగానే నేను పెట్టిన వెంటగానే వీడియోస్ అయితే మీకు వచ్చేస్తాయి. Bye guys.